నా యొద్దకు వచ్చిన వాడు ఏం పొందు? విశ్వాసం ద్వారా ఏం కలుగుతుంది? రెండవది విశ్వాసం ద్వారా స్వస్థత కలుగుతుంది. విశ్వాసం ద్వారానే మనం ఏం పొందుకుంటున్నాం? పరిశుద్ధాత్మను పొందుకుంటున్నాం. ఆ రోజులు యేసుప్రభు ఉన్న కాలంలో అప్పటికి పరిశుద్ధాత్ముడు భూమి మీదకి రాలే. దేవుడు వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్ముడు భూమి మీదకి రాలేదు. ఎప్పుడు వాగ్దానం ఎప్పుడు వచ్చాడంటే యేసుప్రభు చనిపోయి తిరిగి పునరుత్థానుడయ్యాక వాళ్ళు 10 రోజులు పరిశుద్ధాత్మ కొరకు ఉపవాసం ఉన్నప్పుడు అప్పుడు పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీదకి వచ్చాడు. ఎవరి మీదకి వచ్చాడు? అప్పుడు జరగబోయే సంగతులు యేసుప్రభు ఉన్న కాలంలోనే పరిశుద్ధాత్మ వాగ్దానం గురించి చెప్పాడు. ఈరోజు అనేక సంఘాలలో పరిశుద్ధాత్ముడు కొంతమంది పెంతెకోస్తు వారికి అనుకుంటున్నారు. కొంతమంది చాలామంది పరిశుద్ధాత్మను నమ్మరు. కొన్ని సంఘాల్లో అసలు పరిశుద్ధాత్ముడే లేడు అంటారు. కొంతమంది అయితే పరిశుద్ధాత్మ గురించిన బోధ అంటే ఎవరు ఇష్టపడరు కొన్ని సంఘాల్లో. కానీ వాక్యం చెప్తుంది పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన పైన ఆయన శక్తి చేత ఆయన ఆత్మ చేత మనం నింపబడాలి. సేవకుడైనా విశ్వాసి అయినా. పాత నిబంధనలో పరిశుద్ధాత్ముడు ఎప్పుడు ఉండేవాడంటే సేవకుల మీద, యాజకుల మీద, ప్రవక్తల మీద, రాజుల మీద ఉండేవాడు పరిశుద్ధాత్ముడు. అలాగ వచ్చి వెళ్ళిపోయేవాడు. కానీ కొత్త నిబంధన యేసయ్యందు నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరి మీద కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. 120 మంది దేవాలయంలోకి వెళ్ళారు. 10 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు 120 మంది కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. మనకి ఇప్పుడు విశ్వాసం ద్వారా ఏం పొందుకోవాలి? మనము పరిశుద్ధాత్మ పొందుకుంటే మన ప్రార్థనలో మనం ఎలాగో ప్రార్థన చేయాలో నేర్పిస్తాడు, అలాగే ఆయన పైన ఆధారపడడం నేర్పిస్తాడు, అలాగే మన